సంగారెడ్డి పట్టణంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో భారత రత్న బిఆర్ అంబేద్కర్ పై చేసిన అనుచిత వ్యాఖ్యలకు ఖండిస్తూ అమిత్ షా వెంటనే దేశ ప్రజలకు క్షమాపణ చెప్పి తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు రఘుగౌడ్, సిద్దన్న, సత్యనారాయణ, కుమార్, మహేష్ గౌడ్, అశోక్ రెడ్డి, కూన సంతోష్, నవాత్ నాగరాజు, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
గత 4-5 రోజుల నుంచి వార్తలలో, యూట్యూబ్లలో, పేపర్లలో ప్రముఖంగా వినబడుతున్నటువంటి వార్తలలో ముఖ్యమైనది మన దేశ పార్లమెంటులో జరిగినటువంటి సంఘటన. పార్లమెంటులో మన దేశం యొక్క అతి ముఖ్యమైనటువంటి శాఖకు పెద్దలు అమిత్ షా గారు రెండవ జాతీయ నేతగా ఈ దేశంలో ప్రస్తుతానికి చలామణి అవుతూ ఉన్నారు. ముఖ్యంగా మరి వారు ఆలోచన అంటే సడన్గా ఒక్కొక్కసారి తప్పిదాలు జరుగుతుంటాయి. అట్లా మాట్లాడిండా లేకుంటే కావాల్సుకొని మాట్లాడిండా, ఆ పార్టీ యొక్క సిద్ధాంతమా నాకు అర్థం కాలేదు. ఈరోజు భారతదేశంలో అన్ని వర్గాల ప్రజలు నాయకత్వం వహించి రాజకీయాలు నడిపిస్తున్నది కేవలం రాజ్యాంగం ద్వారానే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం యొక్క పవర్ తోటే ఈరోజు మేము కూడా ఈ తెల్లబట్టలు వేసుకొని ఇక్కడ కూర్చొని మాట్లాడగలుగుతున్నామంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కు. బహుశా మరి ఈ దేశ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వంలో అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి అమిత్ షా అలా రాజ్యాంగాన్ని, అంబేద్కర్ను విమర్శించడము నిజంగా చాలా బాధాకరం. ఇది ఈ దేశానికి చాలా ఘోరమైనటువంటి ఆలోచన విధానం కూడా ఆయనది. కారణం ఏంటంటే ఈ దేశంలో 60-70% నిమ్న జాతుల వాళ్ళు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు దాదాపు 70-80% ఉన్నటువంటి వీళ్ళందరికీ అన్ని రంగాలలో అవకాశాలు దక్కాలనేటటువంటి ఉద్దేశంతో ఈ దేశ భవిష్యత్తు కోసం ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. దాన్ని ఆధారంగా చేసుకుని గత 60-70 సంవత్సరాల నుంచి రాజ్యాంగం జరుగుతూ ఉంది. ఈ మధ్య కాలంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలోకి వచ్చి వాళ్ళ కల్లోలం చేసే విధంగా వాళ్ళ ఆలోచన ఉండడం, దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఈ దేశం సమైక్యంగా ఉండాలని కోరుకునే వాళ్ళు, మనమందరం కూడా ఈ దేశంలో ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలనే ఆలోచన ఉన్న వాళ్ళందరి తరఫున కోరుకుంటున్నటువంటి మాట. భారతీయ జనతా పార్టీ ఆలోచనని అమిత్ షా ఆయన ఏమంటారు, ఆయన యొక్క ఉద్దేశంలోకెళ్ళే ఆయన ఉద్దేశాన్ని మాట్లాడి భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానాన్ని ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలనేటటువంటి ఆలోచనతోటి వాళ్ళు చేస్తున్నటువంటి ప్లాను కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు చాలా క్లియర్గా చెప్పిండు, భారత రాజ్యాంగాన్ని కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, భారత రాజ్యాంగాన్ని రక్షించడం కోసమే కాంగ్రెస్ పార్టీ నిలబడింది అని. ఆ విషయము ఈరోజు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సమర్థిస్తూ ఉన్నారు, మద్దతు ఇస్తూ ఉన్నారు, సపోర్టివ్గా ఉంటున్నారు, ఉండాలి అనేది మా యొక్క అభిప్రాయం. ఇంకొక మాట, అమిత్ షా మాట్లాడుతూ అదే సందర్భంలో పార్లమెంట్లో అమిత్ షా గారు మాట్లాడుతూ, పెద్దలు వారి గురించి మేము విమర్శించే స్థాయిలో లేము, కానీ పార్టీ పరంగా సిద్ధాంతపరంగా వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు డెఫినెట్గా ఆయన మాట్లాడిండు. జమ్మూ కాశ్మీర్ 376 ఆర్టికల్ను రద్దు చేయడం కానీ అనేక రకాలుగా మేము భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత చేసింది అని. కానీ ఆయనకు తెలియని విషయం ఏంటంటే, దాదాపు ఆయన 50-60 ఏళ్ళు ఉంటాడు కదా, అంతకంటే ముందు ఆయన చదువుకున్న స్కూళ్ళు కట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ కదా, ఆయన చదువుకోవడానికి అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ కదా. 50 ఏళ్ళు బతుకుతూనే కదా ఈరోజు ఇంకా కొంత డెవలప్మెంట్ వీళ్ళు చేస్తున్నది. మేం చేస్తున్నాం, మేము వచ్చినాక చేస్తున్నాం అంటే అంతకంటే ముందు వాళ్ళు చేస్తేనే వీళ్ళకి ఎందుకో ఆ ఆలోచన వస్తలేదో. కానీ మనల్ని మన తల్లిదండ్రులు పుట్టిన తర్వాత 16 ఏళ్ళు నడుపుతారు, 15 ఏళ్ళు, 18 ఏళ్ళు నడుపుతారు. కొంత చదువుకోమని దారి చూపెడతారు. ఆ దారిలో మనం చదువుకుంటూ ముందుకు పోతే బాగుపడతాం. అట్లా భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి మీద అధికారంలోకి వచ్చి కొంత పని చేస్తుంది తప్ప మేం చేస్తున్నాము అనేది ఎవ్వరికి అట్లుండదు. మరి వారికి ఆ ఆలోచన ఎందుకు లేదో నాకు తెలియదు. దీన్ని దృష్టిలో పెట్టుకొనే కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా అమిత్ షా యొక్క ఆలోచన విధానాన్ని ఖండిస్తున్నది. అదేవిధంగా ఆర్ఎస్ఎస్, బీజేపీ, హిందుత్వ పార్టీల ఆలోచన విధానాన్ని ఖండిస్తున్నది. క్లియర్గా మేము హిందువులమే, కాదని ఎవరు అనట్లేదు, కానీ దానికి దేశాభివృద్ధికి అంటగట్టడం అనేది కరెక్ట్ కాదు.